Hi everyone, welcome back to Arks kitchen. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. నేను ఈ ప్రసాదాలన్నీ ఒక్క 1 అవర్లోనే కంప్లీట్ చేసేసుకున్నాను. chekerapongali, senagalu, కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, garelu, పచ్చి ఉండ్రాళ్ళు, వడపప్పు కామన్గా చేసేసుకుంటాము. ఒక్కసారి వీటన్నిటిని ఎలా చేశానో చూసేద్దాం. ముందుగా ముందు రోజు నైటు ఇలా పొట్టు మినపప్పుని ఒక గ్లాస్ తీసుకొని నానబెట్టేసుకున్నాను. నేను పొట్టు మినపప్పుకి పొట్టు తీయకుండానే గారెలు చేసుకుంటాను. సో ముందుగా నానపెట్టే ముందే 4-5 సార్లు శుభ్రంగా కడిగేసి నానపెట్టుకుంటాను. తెల్లవారిన తర్వాత నానిపోయాయి బాగా. సో ఈ విధంగా జస్ట్ ఒక్కసారి వాటర్ వంపేసి ఒక జల్లెడ గిన్నెలో వేసుకొని నీరంతా పోయేంత వరకు ఒక 15 మినిట్స్ వదిలేస్తాను. నీరంతా వడకట్టిన తర్వాతే నేను పిండిని వేసుకుంటాను. ఎందుకు అంటే నీరు వడకట్టక ముందు వేసుకుంటే పిండి బాగా జారైపోతుంది, బాగా గారెలు అనేది రాకుండా విడిలిపోతూ ఉంటాయి. సో అందుకోసమని ఇలా వడగిన్నెలో వేసుకొని ఆ తర్వాత గ్రైండ్ చేసుకుంటాను. మీకు చూపిస్తున్న విధంగా ఇలా పిండిని వేసేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. కచ్చపచ్చగా కాకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి గారెలు. పిండిని ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు నేను సాల్ట్ వేసి కలుపుకోను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత సాల్ట్ వేసి కలుపుకొని అప్పటికప్పుడు గారెలు వేసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా నేను పిండిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్లో సాల్ట్ వేసి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది, ఆయిల్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా 5 మినిట్స్ ఇలా బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా మీరు మిక్స్ చేసుకొని గారెలు వేసుకుంటే, నేను నా చేతి మీదే వేసుకొని తడి చేసుకొని చేస్తాను. చూడండి, పిండి అనేది గట్టిగాను ఉంది, గారె అనేది కూడా సాఫ్ట్గా వస్తుంది. మీకు పిండిలోనే తెలిసిపోతుంది గారె ఏ విధంగా వస్తుంది అని. ఇలా నేను చేతి మీదే వేసుకుంటాను, అలవాటు నాకు బాగా. మీకు పేపర్ మీద కానీ ఏదైనా కవర్ మీద వేసుకునే అలవాటు ఉంటే అలా అయినా చేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఆయిల్ బాగా మరిగింది. ఇప్పుడు ఒక్కొక్క గారెను వేసుకుంటాను. ఈ విధంగా కనుక మీరు ట్రై చేయకపోతే గారెలు ఒకసారి ఈ విధంగా వేసుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. టేస్ట్ అయితే ఈ పొట్టు మినపప్పుతో చాలా బాగుంటాయి. టేస్ట్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మినపగుళ్ళు కన్నా ఈ పొట్టు మినపప్పుతో కాస్ట్ తక్కువ, ప్లస్ ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు ఈ విధంగా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నాకైతే కామెంట్ చేయండి నేను వేసింది కరెక్టా కాదా అనేసి. ఇలా గారెలన్నీ ఈ విధంగానే వేసేసుకున్నాను నేను. చక్కగా ఫ్రై అయిపోయాయి. మధ్యలో కూడా బాగా ఫ్రై అయిపోయింది, గారె అనేది పొంగింది, బాగా ఫ్రై అయిపోయింది.
సో పెరుగు ఆవడలు వేసుకునే వాళ్ళు ఉంటే, నేనైతే ఈరోజు వేసుకున్నాను, బట్ వీడియో తీయలేదు, తర్వాత వేసుకున్నాను. ఈ గారెలు అనేది ఈ ఆయిల్లో నుండి తీసిన వెంటనే పెరుగులో వేసేసుకోండి, బాగా పీలుస్తాయి గారెకి పెరుగు ఆవడలు వేసుకునే వాళ్ళు. నేనైతే జస్ట్ పేపర్ మీద వేసేసి అలా వదిలేసాను, పెరుగు ఆవడలది చూపించలేదు వీడియో, బట్ నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఆయిల్లో నుండి అన్నిటినీ తీసేసి సపరేట్ చేసుకొని మిగతా బ్యాటర్ మొత్తం వేసేసుకున్నాను గారెలు. సో ఇప్పుడు ఈ గారెలు అయిపోయిన తర్వాత ఒక స్వీట్ ఐటెం కోసం నెక్స్ట్ది చూసేద్దాం. ఇలా కుక్కర్లో చేసుకుంటున్నాను chekerapongali. సో కుక్కర్లో పెట్టేసుకొని ఒక కప్ బియ్యం తీసుకున్నాను, దాంట్లో 1/4 ఆఫ్ పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇలా బియ్యాన్ని పెసరపప్పుని ఇలా ఈక్వల్ మెజర్మెంట్ 1 కప్పుకి 1/4 పెసరపప్పు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి వీటిని లైట్గా ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే పెసరపప్పు ఎప్పుడైనా ఫ్రై చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటున్నాను లైట్గా. ఈ లోపల ఇవి ఫ్రై అయ్యేంత లోపు మనం వడపప్పు కోసం పెసరపప్పు అనేది నేను నానపెట్టుకోలేదు. ఈ వంటలన్నీ అయ్యేంత లోపు నానిపోతాయి. సో ఒక గిన్నెలోకి వడపప్పు కోసం ఇలా పెసరపప్పుని ప్రిపేర్ చేసుకుంటున్నాను. వాటర్లో వేసి నానపెట్టేసి ఒక గిన్నెని వదిలేస్తున్నాను. ఇలా శుభ్రంగా వాష్ చేసేసి ఒక గిన్నెని అలా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇవి లైట్గా ఫ్రై అయిపోయాయి. సో ఇంతలాగా ఫ్రై అయిపోతే చాలు. ఒక గిన్నెలోకి వేసి బాగా శుభ్రంగా కడిగేసి వాటర్ మెజర్మెంట్ తీసుకుంటున్నాను. కుక్కర్లో పెట్టి ఉడికించుకోవడానికి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్. సో మనం 1 కప్ అండ్ 1/4 పెసరపప్పు తీసుకున్నాం కదా, సో దీనికి 2.5 వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసేసుకొని, లేదు అంటే చేతి కొలత ప్రకారం తెలిస్తే అలా అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా కుక్కర్ని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పులిహోర కోసం రైస్ కుక్కర్లో నేను 3 గిద్దల బియ్యం అంటే 3 గ్లాసుల బియ్యం తీసేసుకొని చక్కగా వాష్ చేసేసి ఇలా కొలత పెట్టేసుకున్నాను. దీనికి కూడా చేతి కొలత పెట్టుకుంటాను ఎక్కువగా. సో దీంట్లో పులిహోర కోసమే కాబట్టి పసుపు అండ్ నూనెని వేసేసుకొని ఇలా కుక్కర్ గిన్నె పెట్టేసుకున్నాను. ఇలా ముందు రోజు నైటు శనగలు కూడా నానపెట్టేశాను. ఆ శనగలని కూడా కుక్కర్లో వేసి వీటిని కూడా విజిల్ తెప్పించేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లో వేసేసి విజిల్ తెప్పించేసుకుంటే, అంటే ఉడికించుకునే ముందే నేను సాల్ట్ వేసేసి ఉడికించుకుంటాను. సో తర్వాత సాల్ట్ వేసుకోకుండా ఉడికేటప్పుడే సరిపోతుంది. సో ఈ శనగల్లో సాల్ట్ కూడా వేసేసుకొని కుక్కర్ పెట్టి ఉడికించేస్తున్నాను. చూసారు కదా, 1 by 1 ఒకదాంతో ఒకటి ఎంత లింక్ అయిపోయి చక్కగా అయిపోతుందో. సో అంత ఫాస్ట్గా అయిపోతాయి ఈ విధంగా మనం ప్లాన్ చేసేసుకుంటే.
ఇవి విజిల్స్ వచ్చేంతలోపు సో ఆవిరంతా పోవాలి కదా. ఈ లోపల మనం ఇంకొక గిన్నె పెట్టేసుకొని, గిన్నె కానీ మందపాటిది ఏదైనా కానీ బెల్లం కరిగించుకోవడానికి చక్కెర పొంగలి కోసం ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నాం కదా. సో ఒక గ్లాస్ బెల్లం ఉంటే బెల్లం ముక్కలు కానీ తీసుకోవచ్చు. నా దగ్గర పొడి ఉంది, సో బెల్లం పొడి తీసుకొని 2 స్పూన్ల పంచదార యాడ్ చేసుకుంటున్నాను. అంటే టోటల్గా 1/4 షుగర్ వేసుకున్నాను, 1 కప్ బెల్లం వేసుకున్నాను. సో వీటిని బాగా కరిగించుకుందాము. ఎంతైతే బెల్లం తీసుకున్నామో అంత వాటర్ వేసుకోవాలి. సో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా కరిగించుకొని ఆ రైస్లో వేసేసుకుందాము. అంటే చక్కెర పొంగలి రైస్లో వేసేసుకుందాము కరిగిపోయిన తర్వాత. సో మీకు ఈ విధంగా చూపిస్తున్నాను అన్నం ఎలా ఉడికింది అనేసి. సో ఇప్పుడు కరిగిపోయిన తర్వాత మనం యాడ్ చేసుకుందాము. ఈ లోపల మనం కొబ్బరి జీడిపప్పు వేయించుకోవడానికి నెయ్యి పెట్టాను. ఒక చిన్న కడాయిలో నెయ్యి పెట్టేసుకొని జీడిపప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు అండ్ పాకము మూడింటిని మనం రైస్లో వేసుకుందాము. ఒక్కసారి విజిల్ తీసేసి కుక్కర్ గిన్నెలో ఈ బెల్లం పాకం అనేది ఫస్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను. బాగా కరిగిపోయింది చూసారా. ఈ విధంగా నేను జల్లెడతో వడకట్టుకుంటున్నాను. ఏమైనా తొలకలు కానీ ఏమైనా ఉంటే పోతాయనేసి జల్లెడ కట్టేసుకొని జీడిపప్పు కొబ్బరి ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా రైస్లోకి యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళొక్కసారి స్టవ్ మీద పెట్టి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం బాగా మిక్స్ చేసిన తర్వాత జస్ట్ కొంచెం వాటరిష్గా ఉంటుంది. సో ఒక్క 2 నిమిషాలు పెట్టామంటే రైస్కి బాగా పడుతుంది. ఒక్క 2 నిమిషాలు జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది స్వీట్ రెసిపీ కూడా. లాస్ట్లో దించే ముందు కొంచెం గట్టిగా అయిన తర్వాత నెయ్యి వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. నాకు ఈ విధంగా వస్తే చాలు, మరి గట్టిగా అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ రెసిపీ కోసం కుడుములు ఉండ్రాళ్ళ కోసం ఇలా 2 కప్పుల బెల్లం తీసుకున్నాను. ఎందుకంటే నేను పావు గ్లాస్ పిండిని తీసుకుంటున్నాను కాబట్టి ఇలా పెద్ద గ్లాస్ పిండిని తీసుకుంటున్నాను. సేమ్ అంతే బెల్లం వేసుకుంటున్నాను. కొద్దిగా టేస్ట్ కోసం అనేసి 2 స్పూన్ల పంచదార. జస్ట్ పంచదార అనేది మనం బెల్లం వేసుకున్న ఒక 2 స్పూన్లు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో 2 కప్పుల బెల్లం యాడ్ చేసేసుకొని సేమ్ అంతే కొలత వాటర్ వేసుకుంటున్నాను.
ఇలా వాటర్ వేసేసుకొని పాకాన్ని మళ్ళీ ప్రిపేర్ చేసుకుందాము. పాకం అంటే ఏం లేదండి, జస్ట్ బెల్లం పౌడర్ కరిగిపోయి పంచదార కూడా కరిగిపోతే చాలు. ఈ విధంగా కొద్దిగా మెల్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎండు కొబ్బరి వేసుకుంటాను. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా ఏదైనా బాగుంటుంది దీంట్లోకి. ఇలా కొబ్బరి వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. కొంచెం బాగా కరిగిపోయిన తర్వాత 50% వరకు కరిగిపోయిన తర్వాత పుట్నాల పప్పు వేసుకుంటాము. లేదు అని అంటే పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిపప్పే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాసన కోసం దంచిన యాలకులు యాడ్ చేసేసుకొని ఇప్పుడు పచ్చిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పాకం అనేది తెల్లేంత వరకు ఉంచాలి. అలా తెల్లిన తర్వాత బియ్యం పిండి కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్న విధంగా ఇలా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఉండలు లేకుండా చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకోవడం, కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉందాము. కుడుములు వినాయకుడికి చాలా ఇష్టం కదండి. ఉండ్రాళ్ళు కుడుములు అనేది vinayaka chavithi కి స్పెషలే ఇవి కదా. మోదుకులు అవి కూడా ఉంటాయి, బట్ మేము కుడుములు ఉండ్రాళ్ళే చేసుకుంటాము, మాకు అవి అలవాటే లేదు. సో ఈ విధంగా పిండిని ప్రిపేర్ చేసుకుంటూ కొంచెం పలుచగా ఉంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే గ్లాస్ తీసుకున్నాను కదా, ఆ గ్లాస్ పిండిని మళ్ళీ వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా చల్లారనిద్దాము. చేత్తో కలుపుకోవాలంటే చల్లారిన తర్వాత ముద్దగా చేసుకుంటే బాగా వస్తాయి కదా. సో కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి చేత్తో మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది పిండి. సో ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని ముద్దలా చేసేసుకుందాము. ఇలా నెయ్యి వేసుకొని కలిపితే మంచి రుచి కూడా ఉంటుంది. పంటికి ఆ పప్పులు, ఈ నెయ్యి వాసన అండ్ కొబ్బరి కూడా తింటూ ఉంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా పిండి ప్రిపేర్ అయిన తర్వాత ఇడ్లీ వేసుకునే పాత్ర తీసుకొని దాంట్లో రేకులకి ఇలా నెయ్యి పూసేసుకొని ముద్దలు చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని కుడుములు ప్రిపేర్ చేసుకుందాము. మీకు చూపిస్తున్న విధంగా కుడుములు చేసుకుంటున్నాను. నాకు ఇలా వేళ్ళు అనేది ఇలా వేయడం కుడుములకు అలవాటు, ఇలాగే చేసుకుంటాం మేము. సో ఈ విధంగా వేసుకొని కుడుముని ఆ ఇడ్లీ ప్లేట్ మీద పెట్టేసుకుంటాను. ఇలా అన్నిటినీ పెట్టేసుకొని ఉండ్రాళ్ళేమో రౌండ్గా మీకు నచ్చిన సైజులో చేసేసుకొని ఈ ఇడ్లీ రేకుల్లో అరేంజ్ చేసేసుకుందాం.
ఈ లోపల ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసి వాటర్ అనేది కొద్దిగా హీట్ చేసుకుందాము. ఈ రేకులన్నీ ప్రిపేర్ చేసుకునే లోపల అవి కూడా హీట్ అయిపోతాయి కదా. సో ఇలా కుడుములన్నీ వేసేసుకునే లోపు ఆ వాటర్ అనేది హీట్ అయిపోతాయి. ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఇడ్లీ పాత్రలో నీరు హీట్ అయిన తరువాత వీటన్నిటిని దాంట్లోకి పెట్టేసుకుందాం. ఈ రేకులన్నింటినీ ఈ విధంగా ఇడ్లీలు ఎలా అయితే ఉడికించుకుంటామో అలా ఈ కుడుములు ఉండ్రాలను కూడా ఉడికించేసుకుందాం. సో సన్న సెగన ఇలా పెట్టేసుకొని వదిలేద్దాము. ఈ లోపల శనగలు ఉడికిపోయినాయి కదా, అది కూడా విజిల్ వచ్చేసింది. వీటిని కూడా వాటర్ సపరేట్ చేసేసి ఒక జల్లెడ గిన్నెలో వేసేసుకుందాము. ఇప్పుడు చిన్న కడాయిలో ఆయిల్ వేసేసుకొని పోపు పెట్టుకుందాము శనగలకి. జస్ట్ రెగ్యులర్గా పోపు ఎలా అయితే పెట్టుకుంటామో ఎండుమిరపకాయ, ఆవాలు, కొద్దిగా పచ్చిపప్పు, జీలకర్ర, ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీర వేసేసుకొని ఆ శనగల్లో మిక్స్ చేసేసుకుందాము. ఈ తాలింపు మొత్తాన్ని చాలా ఈజీగా అయిపోతుంది కదా ప్రసాదాలు ఈ విధంగా చేసుకుంటే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి శనగల్లో యాడ్ చేసేసుకుందాము. ఒక్కసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని ఈ ప్రసాదాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో ఇంకా మిగిలిపోయినది పులిహోర ఒక్కటే. రైస్ కుక్కర్ ఆల్రెడీ మనం ఫస్టే పెట్టేసుకున్నాము. రైస్ కూడా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా రైస్ కూడా ఉడికిపోయింది. సో ఒక పెద్ద గిన్నెలోకి వేసేసుకుంటున్నాను ఈ రైస్ని. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఇలా రైస్ను కూడా ఒక బౌల్లోకి వేసి ఆరబెట్టేస్తున్నాను. ఈ లోపల మనం తాలింపు కాల్చేసుకుందాము. ఇలా చిన్న ప్యాన్లోకి ఆయిల్ వేసేసి హీట్ అయిన తరువాత జీడిపప్పు అండ్ శనక్కాయ గుళ్ళు ఇలా వేయించేసుకుందాము. ఒక్కొక్కటి వేయించేసుకొని రైస్లో యాడ్ చేసేసుకుందాము. ఈ రెండు ఫ్రై అయిపోయాయి. సో రైస్లోకి యాడ్ చేసేసుకుందాము ఆయిల్ వేయకుండా. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకుందాము. ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చిపప్పు. ఇవి ఇలా తాలింపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయ, క్యారెట్ అండ్ కరివేపాకు కూడా వేసేసుకుందాము. క్యారెట్ అనేది పచ్చిగా లేకుండా కొద్దిగా ఆయిల్లో అలా వేసుకొని తీసి పులిహోరలో కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు అనేది నేను ఆయిల్లో వేయట్లేదు, పచ్చిది అయితేనే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చిది అలా తింటూ ఉంటే. సో కొత్తిమీర, కరివేపాకు రైస్లో డైరెక్ట్గా యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని, క్యారెట్ని వీటిని మాత్రం కొద్దిగా ఆయిల్లో అలా ఫ్రై చేసేసి యాడ్ చేసుకుంటాను, అంతే. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత పచ్చి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ అండ్ నిమ్మరసం కూడా మిక్స్ చేసుకుంటున్నా.
సాల్ట్ 2 స్పూన్లు పట్టింది. నిమ్మరసం కూడా అంతే, మీకు తగినంత కలిపేసుకొని వీటిని గంటతో కన్నా చేత్తోనే బాగా మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అయిపోతాయి. ఈ విధంగా మనకి టైం కూడా సేవ్ అవుతుంది. గంటతో కన్నా చేత్తో మిక్స్ చేసుకుంటే బాగా కలిసిపోతుంది. ఇది కలిపేంత లోపట్ల నాకు కుడుములు ఉండ్రాలు కూడా ఉడికిపోయాయి. వాటిని కూడా ఒక్కసారి చూపిస్తున్నా చూడండి. నాకు బెల్లం అనేది నల్ల బెల్లం కాబట్టి మీకు ఈ కలర్లో వస్తుంది. మీరు తెల్ల బెల్లం కనుక తీసుకుంటే కుడుములు అనేది కలర్ చేంజ్ అవుతాయి, అది మీకు డిఫరెన్స్. బట్ టేస్ట్ అయితే నల్ల బెల్లం టేస్టే చాలా బాగుంటుందండి. ఇది ఆర్గానిక్గా తెచ్చుకున్నది పౌడరు, సో అందుకని నేను ఇదే యూజ్ చేస్తాను. మీకు తెల్ల బెల్లమైనా యూజ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయిన ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. నేను ఈ ప్రసాదాలన్నీ దేవుడి దగ్గర పెట్టేసి ఈ విధంగా ఆశీర్వాదం తీసుకున్నామండి. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. Thank you everyone, thank you for supporting me.